పోదాం.
అదేంటి నాన్న, అవతల గొడవ జరుగుతుంటే?
నిప్పు పెట్టేవాడు ఎప్పుడు అగ్గిపుల్ల విసిరేసి అవతలకి పారిపోవాలరా. పదరా పారిపోదాం. ఎంత ధైర్యం రా నీకు? పోలీసులంటే భయం లేకుండా లాఠీ పట్టుకుంటా.
భయం మన బండి బ్యాక్ టైర్ కూడా తెలియదండి.
వదలకపోతే లాఠీ విరుగుతుంది.
ఇట్టాగా వద్దు, బెల్ట్ తెగిపోద్ది.
లాఠీ విరుస్తావా నిన్ను?
అది మా పవర్ అంటే. సార్, పేదోళ్ళని అరెస్ట్ చేసినందుకే మా వాళ్ళు ఇంత వీరంగం చూపిస్తున్నారు. ఇంకా కాల్చారనుకోండి, వాళ్ళు జై పాతాళ భైరవి అంటారు, మీ బతుకు మా బజార్ అయిపోద్ది. సార్, మా వాళ్లతో నేను మాట్లాడతా గానీ నాకు ఛాన్స్ ఇవ్వండి.
సరే.
ఆగండి బ్రదర్స్, ఆగండి ఆగండి. నేను మీలాగే లేబర్ని, కొత్తగా డ్యూటీలో జాయిన్ అయ్యాను. నాకు అవకాశం ఇచ్చారనుకోండి, మీ మ్యాటర్ అమ్మగారితో మాట్లాడి సెటిల్ చేస్తాను.
సరే గురు.
అబ్బా అమ్మగారు, నీళ్లతో పోయేదాన్ని జైళ్ల దాకా తీసుకొచ్చారు. ఇంకాసేపు ఇలాగే ఊరుకుంటే ఆ పోలీస్ వచ్చిన వాళ్ళు ఫైరింగ్ అంటారు. ఇద్దరు ముగ్గురు పోయారనుకోండి, రేపు పొద్దున అపోజిషన్ వాళ్ళు అసెంబ్లీలు అడుగుతారు. అంతే, దెబ్బతో మీ ఫ్యాక్టరీ మూత. మీకు ఇష్టమేనా ఇది?
అది కాదురా, నా దగ్గర పనిచేసేవాళ్ళు నా మీదకి దాడి చేశారు.
అబ్బా, కనికరిస్తే కాళ్ళు పట్టుకుంటారండి. అదే పేదోళ్ల క్యారెక్టర్. ఓ ముఖ చెబుతా వింటారా? పేదోళ్ళు బంతిలాంటోళ్ళండి. అట్టా పిసికారనుకోండి మెత్త మెత్తగా ఉంటారు. నేలకేసి కొట్టారనుకోండి ఎగిరి మన నెత్తి మీద పడతారు.
సరే, ఇప్పుడేం చేయమంటావు?
వాళ్ళు ఏం అడుగుతున్నారు? ఉద్యోగాలు. వాళ్ళు పనిచేయని రోజులకు జీతాలు అడుగుతున్నారు కదా. ఉద్యోగాలు మాత్రం ఇస్తానని చెప్పండి.
మరి వాళ్ళు ఒప్పుకోవద్దు.
మీరు అనండి, నేను చెప్తాను. బ్రదర్స్, మేడం గారు మీకేదో చెప్పబోతున్నారు, జాగ్రత్తగా వినండి.
మీరు పని చేయని రోజులకి మాత్రం జీతం ఇవ్వను, కానీ మీ ఉద్యోగాలు మాత్రం మీకు ఇచ్చేస్తాను.
చాముండేశ్వరి, చాముండేశ్వరి, చాముండేశ్వరి,
ఇదేంటి రాముడు నాకు జిందాబాదులు కొడుతున్నారు?
అదేనమ్మా పేదోడి క్యారెక్టర్ అంటే. సగం అన్నం పెడితే చాలు, అదరిగేదాకా జిందాబాద్ అని నడుస్తూనే ఉంటాడు. అరవండి బాబులు, అరవండి. పనిలో పని ఆ కేసులు కూడా ఎత్తిచ్చేస్తానని చెప్పండి.
మీ మీదున్న కేసులను కూడా ఎత్తేస్తాను.
మనసున్న దేవత చాముండేశ్వరి.
ఆ మీ కాలనీకి మంచినీళ్ళు కూడా ఇప్పిస్తారు.
అమ్మగారు, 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 అమ్మగారు,
అదేంటి అలా చెప్పావు?
ఏదో నోరు జారిందండి.
అమ్మగారు.
నీకు కూడా నోరు జారడం అలవాటే కదా, ఇస్తానని చెప్పేసి.
రేపటి నుంచి మీ కాలనీకి నీళ్ళొచ్చేలా చేయిస్తాను.
అమ్మా, నువ్వు మోసపోతున్నావు.
నువ్వేం చెప్పొద్దు. ఏనాడైనా ఇలా నాకు నువ్వు జిందాబాదులు కొట్టించావా?
చూడమ్మా, నాది కలర్ బ్లాకే గాని క్యారెక్టర్ బ్లాక్ కాదమ్మా.
అవునవును, కలర్ లో కృష్ణుడివి, క్యారెక్టర్ లో నికృష్టుడివి. ఎత్తండి ఎత్తండి ఎత్తండి.
ఏమైంది ఏమైంది?
డిస్కు జారింది.
పని వాళ్ళని లెగ్గెత్తి తన్నద్దంటే వినరు. ఎలా గిలగిల్లాడిపోతున్నారో చూడండి.
నొప్పి.
నిన్ను వదిలి నేనింక పోనులే.
చూడండి రావు గారు, ఆవిడ మినిమం సిక్స్ మంత్స్ అయినా బెడ్ రెస్ట్ తీసుకోవాలి.
నో నో టూ మంత్స్ చాలు.
ఆవిడ క్రానిక్ బ్యాక్ పెయిన్ సఫరర్, వెంటనే హాస్పిటల్ అడ్మిట్ చేయాలి.
అంటే ఇట్ట హాస్పిటల్ చేర్చి డబ్బంతా దొబ్బేద్దామనా? మహేష్ రాము ఆ కొనే కాదండి, ఏడాదికి నాలుగు వందల జీతం ఇస్తున్నారు. మా మేడం గారు నొప్పిని మూడు నిమిషాల్లో తీసేస్తాం.
ఏంటి తీసేది, ప్రాణాలా?
హలో, ప్రాణాలు ఇవ్వటం కానీ తీయటం మనకు చేత కాదండి. మీరు అట్టా నిలబడండి, మూడు నిమిషాలు ఏం జరుగుతుందో చూడండి.
రే రే ఎక్కడికి?
ఈ ఇంటికి వచ్చినప్పుడు ఏం చెప్పానండి? ఇంటి పని, వంట పని, ఒంటి పని చేస్తానా?
అన్నావు.
ఇప్పుడు ఒంటి పని చేయడానికి వెళ్తున్నానండి.
సరిపదా.
అవును, మీరెక్కడికి? ఒకళ్ళకి ఒంటి వైద్యం జరిగేటప్పుడు ఇంకొకళ్ళ కంటితో చూడకూడదు. మీరు ఇక్కడే ఉండండి.
అదేంటి తలుపేశావు?
ఒంటి వైద్యం చేయాలి కదండి.
ఏం చేయబోతున్నావు?
ఏదో ఒకటి చూస్తారుగా.
ఏంటి మంచం ఎక్కుతావండి?
బా, మీరు సైలెంట్ గా పడుకుంటారా లేదా? పడుకోండి, పడుకోండి. అమ్మో బా, చెప్పాను కదండి నాటు వైద్యం అని.
ఏం చేయబోతున్నావు?
కళ్ళు మూసుకోండి.
దేనికి?
ఇసుకించమాకండి. సైలెంట్ గా పడుకుంటారా లేదా? ఆగండి. జై పాతాళ భైరవి.
నా పెళ్ళైన ఇరవై ఏళ్లలో ఎప్పుడు ఇలాంటి కాక వినలేదే.
అదేంటి అలా అరిచింది?
అమ్మగారు ఇప్పుడు దిగండి, కిందికి దిగండి. బా, మీకు తగ్గిపోయింది అమ్మగారు, దిగండి. అది ఇప్పుడు వంగండి, వంగండి, లేవండి, కూర్చోండి, మళ్ళీ లేవండి. అది సెట్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి ఆ తలుపుని తన్నండి.
నేనా?
తన్నండి, తన్నండి.
కొద్దిసేపు ఉండొచ్చుగా.
ఏంటమ్మగారు ఇప్పుడు ఎట్టా ఉంది?
పోయింది, it's gone.
అదే మరి ఒంటి వైద్యం అంటే.
రాముడు, ఇవాళ నుంచి నీకు ప్రమోషన్ ఇస్తున్నాను, పో.
అమ్మగారు నేనేం తప్పు చేశానండి?
ప్రమోషన్ అంటే పని మనిషి నుంచి పెద్ద మనిషిని చేస్తున్నాను.
అలాగా? నేను పెద్ద మనిషిని అయ్యాను, నేను పెద్ద మనిషిని అయ్యాను, నేను పెద్ద మనిషిని అయ్యాను.
అమ్మో!
రే ఏమైందిరా?
నేను పెద్ద మనిషిని అయ్యానండి.
కంగ్రాచులేషన్. రే నువ్వు పెద్ద మనిషి అవడం ఏంట్రా నీ బొంద?
ఏమిటో రాము పెద్ద మనిషి అయిపోయాడు, నేను ఎప్పుడవుతానో ఏమిటో.
నెక్స్ట్ జన్మకి ట్రై చేసుకో.
అందుకే నాకు కోపం వచ్చేది.
ముందు తొందరగా టిఫిన్ రెడీ చేయి, లేకపోతే అవతల అమ్మగారి కోపం వస్తుంది.
రాము.
ఏంటమ్మగారు?
ఐదు సంవత్సరాలుగా ఏడిపిస్తున్న నొప్పిని తీసేసావురా. ఇదిగో ఈ ఐదు వందలు తీసుకో.
తాత!
అదేంట్రా అలా అరిచావు?
అరవలేదండి, తలుచుకున్నాను. అమ్మగారు మీరు ఊ అన్నారనుకోండి, ఇట్టా మా ఊరెళ్ళి అట్టా మా తా చేతిలో ఐదు వందలు పెట్టేసి ఎట్టా వెళ్ళని మళ్ళీ అట్టా వచ్చేస్తానండి.
సర్లే వెళ్ళు.
జై పాతాళ భైరవి. ఐదు వందలు తాతకిస్తే.
రాము,
ఓ
మా అమ్మ ఒట్టి కంజూస్. ఆ నడుం నొప్పికి లక్షలు ఖర్చు పెట్టింది ఇవాటి వరకు, కానీ నీకు మాత్రం ఐదు వందలు ఇచ్చింది. ఈ ఐదు వేలు మీ తాతకి నా గిఫ్ట్ గా ఇవ్వు.
అయ్య బాబోయ్, మీ బాడీలోనే కాదండి, మీ హార్ట్ లో కూడా అందం ఉంది. దాన్ని ఏమంటారబ్బా? ఆ thanks, ఉంటానండి.
హలో
హలో మావయ్య, నేను
రాము. ఎలా ఉన్నావురా?
నేను బానే ఉన్నాను, కానీ తాతయ్యకి ఒకసారి ఫోన్ ఇవ్వు.
తాతయ్య ఇప్పుడే బయటకు వెళ్ళాడురా.
అబ్బా, బయటికి వెళ్ళిపోయాడా?
ఏంట్రా అంత అర్జెంటా?
ఏం లేదు, నేను ఈరోజు ఇంటర్సిటీకి బయలుదేరి వస్తున్నాను, మర్చిపోకుండా తాతయ్యకి చెప్పు.
ఇంటర్సిటీకా? స్టేషన్కి జీప్ పంపుతానులే.
ఆ సర్లే, ఉంటాను.
తెలిసిందిలే.
ఏంటమ్మా?
బావొస్తున్నాడు.
లేదే, మా పై ఆఫీసర్ వస్తున్నాడు ఇన్స్పెక్షన్కి.
రాము అన్నావు, నేను విన్నాను.
విన్నావు కదా, మరి అడగటం దానికి నిజంగానే వస్తున్నాడు. ఎక్కడికే?
సుబ్రహ్మణ్యంతో చెప్పాలి. సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం.
ఏంటి పిల్ల పాముతో మాట్లాడుతున్నావు?
పావేంటి, కళ్ళు పోతాయి. నాగేంద్రుడు నా ఫ్రెండ్, నేను ముద్దుగా సుబ్రహ్మణ్యం అని పిలుస్తాను.
పద.
సుబ్రహ్మణ్యం, ఏంటి పలకం, లేచావా లేదా? నీతో చాలా విషయాలు చెప్పాలి. ఏ సుబ్రహ్మణ్యం, ఈరోజు మా బావ వస్తున్నాడు తెలుసా? రాగానే బావని ప్రేమిస్తున్నాను అని చెప్పేస్తా.
ఏటి తల్లి చెబుతానంటున్నావు?
మా సుబ్రహ్మణ్యానికి నాకు మధ్య బోల్డ్ ఉంటాయి, అన్నీ నీకు చెప్పాలా? వచ్చిన పని చూసుకో.
ఈ గుడ్డు సుబ్రహ్మణ్యానికి వేసి పోతాలే.
గుడ్డు పగలు కొట్టివేయి, లేకపోతే సుబ్రహ్మణ్యానికి దెబ్బ తగులుతుంది.
ఇంకా నాయం అట్టేసి పెట్టమన్నావు కాదు.
నువ్వు ఎలా పెట్టినా పచ్చసొన మాత్రం వేయమాకు, కొవ్వు పెరిగి గుండెపోటు వస్తుంది.
ఏటో నీ చేతస్తాం. అయినా పట్నంలో ఉంటున్న నీ బావ పల్లెటూరులో పెరిగి నిన్ను చేసుకుంటాడా?
సుబ్రహ్మణ్యం, ఇది బావ గురించి ఏదో అంటోంది, దీన్ని కాటే వేసే ముందు.
అమ్మో వద్దులే అమ్మా, నీ బావ నేనే పెళ్లి చేసుకుంటాడు గాని అవతల రైలు వచ్చేయాలని లేదు తల్లి.
సరే సుబ్రహ్మణ్యం, బాయ్. ఇదిగో నీకు తెలుసా, మా బావ వస్తున్నాడు. ఏరి?
ఏంటండి అంతా అలా మాయమైపోతున్నారు? ఏముందయ్యా, అమ్మాయి వాళ్ళ బావ గురించి చెప్పే ఫ్లాష్ బ్యాక్ వెళ్ళాక.
ఏంటమ్మా చూస్తున్నావు?
రైలు వచ్చింది, బావ రాలేదేంటి?
రాకపోవడం ఏంటి, నిన్ను చూసి భోగి అటువైపు నుంచి దూకి పారిపోయాడు.
పారిపోయాడా?
అమ్మయ్యా, ఇది వచ్చేసిందా? అయినా మనకంటే ముందు అది ఎక్కడ చేరాలి?
అయ్ బాబోయ్, దీన్ని మనల్ని చూసి నవ్వే వయసు కాదే. దీని నవ్వుకి దాని నవ్వుకి డిఫరెన్సే లేదు. కొంపతీసి మన ఎవరి డిఫరెన్స్ ఉందా? సైడు ఫ్రంట్ బ్యాక్ అంతా బానే ఉందే, మరి ఎందుకు నవ్వింది? అమ్మో అయ్ బాబోయ్, నువ్వెట్టా వచ్చావే నాకంటే ముందు?
ఈ ఊరికి నీకు ఒక దారి తెలిస్తే నాకు పది దారులు తెలుసు.
అచ్చరే, బుట్ట కింద దూరావేంటి?
నిన్ను బుట్టలో వేద్దామని.
రుక్మిణి నవ్వకు, ఇంకాసేపు మన ఇద్దరం ఇలాగ బుట్ట కింద ఉన్నాం అనుకో, ఏమవుతుందో తెలుసా? హలో, తమరా లంకాదహనం ఆపి కార్ తాళాలు ఇస్తారా?
నువ్వు కార్ డ్రైవర్లో లేవు, అంత ఆశ వద్దమ్మా, ఇవిగో తాళాలు.
ఈ ఇంటర్లో ఉన్నానా?
అవును, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా?
రేషన్ కార్డు కూడా ఉంది, చూపించమంటావా?
దారిలో ఎవడన్నా పట్టుకుని చూపిద్దు గాని. హలో, ఎందుకైనా మంచిది, ఎల్ బోర్డు తగిలించు, సేఫ్టీగా ఉంటుంది.
ఎల్ బోర్డు తగిలించుకోవాలో లేదా లవ్ బోర్డు తగిలించుకోవాలో మాకు బాగా తెలుసు, కానీ అమ్మాయి గారు వస్తున్నారు. నువ్వు సరే పో. చెప్తున్నానా, వెళ్ళిపో, వెళ్ళు. రండి అమ్మాయి గారు.
అమ్మాయి గారు వెనక్కి కూర్చోండమ్మా.
షట్ అప్, నాకు తెలిసి ఎక్కడ కూర్చోవాలో. రాము కారాపు, నువ్వు ఇట్రా, నేను కారు తోలుతా.
లైసెన్స్ ఉందా?
లైసెన్స్ డ్రైవర్లకి, మాకెందుకు? కమాన్ కమాన్.
ఎక్కడ కూడా బాబు, ఇప్పుడు కారు తీసుకెళ్ళి ఎక్కడ గుర్తుంది? అమ్మాయి గారు నెమ్మదండి. అమ్మాయి గారు మీరు ఇటు వచ్చండి, రండి రండి.
దిగరా, దిగు. ఏంట్రా ఇది?
యాక్సిడెంట్ అండి.
చా, ఇది కాదురా యాక్సిడెంట్ అంటే. నిన్ను కారు టైర్ కింద పడేసి వెళ్ళాననుకో, అదిరా యాక్సిడెంట్.
ఏ మిస్టర్, కారు తోలింది అతను కాదు, నేను, daughter of Vijay Chamundeshwari, Mythili Industries.
Oh I see. నువ్వా? నిన్ను ముందు చూడకపోవడం పెద్ద పొరపాటే. చూసుంటే మా ఫాదర్ ఇంత గొప్ప ఆఫర్ ని నేలపాలు చేసుండేవాడు కాదు.
What are you talking?
ఈ రెండు వేలలో ఒక వేలు పట్టుకో.
I won't touch you.
నేను టచ్ చేస్తాను brother.
That's good. My God, ఈ వేలు పట్టుకుంటే నిన్ను విరగ్గొడదాం అనుకున్నాను. ఈ వేలు పట్టుకుంటే పాపని ముద్దు పెట్టుకుందాం అనుకున్నాను. Baby, I can't help it. Me driver ఈ వేలు పట్టుకున్నాడు. Come on come on come on.
Hello brother, ఈ రెండు వేలలో వేలు ఎందుకో చెప్తా? నేను పట్టుకున్నాగా, నువ్వు పట్టుకున్నా తప్పులేదులే, పట్టుకోమ్మా పట్టుకో. ఆ my God, ఈ వేలు పట్టుకుంటే నిన్ను ముద్దు పెట్టుకొని ఇద్దాం అనుకున్నాను. ఈ వేలు పట్టుకుంటే నిన్ను చిత్తకొడదాం అనుకున్నాను.
పొగరా?
నా కంఠం పట్టుకున్నా నా కోపం రాదు, కానీ నా కాలర్ పట్టుకుంటే. పదండి అమ్మాయి గారు. చూడండి, ఈ గొడవంతా ఇంట్లో చెప్పకండి.
అలాగే. అయ్యో, it's bleeding. ఒక నిమిషం ఉండు.
ఎందుకులేండి, చిన్న దెబ్బగా తగ్గిపోతుంది.
అనవసరంగా నా వల్లే దెబ్బ తగిలింది.
నువ్వు మినిస్టర్ కొడుకు అని తెలుసు కూడా నీ మీద చేయి చేసుకున్నాడన్నమాట. నీకేం కావాలరా? వాడిని మర్డర్ చేయించనా?
వద్దు నాన్న, వాడు నా కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పాలి.
రై, కొండను తీసుకొచ్చిస్తానంటే గులకరాయిని అడుగుతావేంట్రా?
అంతేకాదు, విజయ్ చాముండేశ్వరి కూతురు మైథిలితో నా పెళ్లి జరిపించాలి.
వాళ్ళది మన లెవెల్ కాదురా.
మైథిలి అందం ఆల్ ఇండియా లెవెల్ నాన్న.
ఏమండి, వాడు మన ఒక్కగానొక్క కొడుకు, వాడు ఇష్టపడుతున్నాడు కదా.
ఓకే, వీడి కోసం ఒక్క మెట్టేమిటి, వంద మెట్టైనా కిందకి దిగి ఆ విజయ చాముండేశ్వరితో చెయ్యి కలుపుతాను.
నమస్కారం.
నమస్తే పరమేశ్వర గారు. నమస్తే అమ్మా.
అయ్యా నమస్కారం.
నమస్తే నమస్తే.
యస్య నామ రూపాభ్యాం యా దేవీ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం శంకుస్థాపన ముహూర్తః సుముహూర్తోऽస్తు.
ఇది ఇటిక్కి ఇటిక్కి మధ్య వేసిన సిమెంట్ కాదమ్మా, మన రెండు కుటుంబాలు గట్టిగా ఉండడానికి వేసిన కాంక్రీట్.
Thanks అన్నయ్య గారు.
అప్పుడేనా ఎల్లుండి కంచరపాలెంలో నా కూతురి పెళ్లి, నువ్వు సకుటుంబ సమేతంగా వస్తున్నావు. ఆ డ్రైవర్ని కూడా తీసుకురా. వాడు నా కొడుకు కాళ్ళు పట్టుకోవడం ఇంకా నా కళ్ళతో నేను చూడలేదమ్మా.